నా పేరు. అక్కడ మన రవిశంకర్ రెడ్డి గారు 2016లో మన పార్టీ స్థాపించాడు. 2017లో మేము బైరమద్ది పాదయాత్ర చేసినాం. 2017లో ఇదే ప్రభుత్వం ఉండేది. ఇప్పుడు మనం బడ్జెట్ పైన ఎవరికి వచ్చిందో టీడీపీ పార్టీకి ఇదే బడ్జెట్ పైన ఏదో ఏ సమావేశాలు ఏం పెట్టినారో ఆ విషయంలోనే అప్పుడు వచ్చింది. 116 చెరువులు నీళ్ళు ఇస్తామన్నారు. అప్పుడు ఆ జీడిపల్లి డ్యామ్ ఉంది. అక్కడ జీడిపల్లి డ్యామ్ ఉంటే బైరమద్ది పోయి నీళ్లు తరలించి 116 చెరువులు నీళ్ళు ఇస్తామన్నారు. ఇంతవరకైనా దాని గతి గతి లేదు. మొన్న మేము కూడా వానబాయి దగ్గర రెండు చెరువులు ఉంటే ఆ చెరువులు కూడా నీళ్ళు ఇవ్వండి అని ఒక ఎంఆర్కి వినతి పత్రం ఇచ్చినాము. ఓకే, మంచి పని ఇది అన్న అందరూ అన్నారు, ప్రజలు రైతులు అందరూ. 116 చెరువులు ఇస్తామనే ప్రభుత్వం ఇప్పుడు ఎందుకు నిద్రపోయింది? అప్పుడు వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు అక్కడ మన ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు రాయదుర్గంలో, 150 మంది పోలీసులు సిబ్బంది. ఎందుకు సింహం పోరాడని పోరాటం. నేను ఆ పని చేస్తాను, ఈ పని చేస్తాను, డ్యాముల గురించి అని మీరు ఏమి చేయలేదని ఉంటే సింహం పోరాడని పోరాడుతుంది. ఇప్పుడు ఏమైంది? ప్రజలంతా చూసి నీ వైపే చూసి నీకు ఓటు వేసారు కదా, ఇప్పుడు ఏమైంది? కళ్యాణదుర్గం ఏమైంది? ఆ ప్రాంతంలో బైరమద్ది ఉంది, ఆ బైరమద్ది గతి ఏమి, స్థితి ఏమి? ఒక తూరి మన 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 రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ రవిశేఖర్ రెడ్డి కార్యదర్శి రెండు మూడు తూర్లు వచ్చినాడు డ్యామ్ పైకి. పోయిన సంవత్సరం 23లో కూడా వచ్చినాడు. 23లో వచ్చి డ్యామ్ పరిశీలన పెట్టి అక్కడ చెరువులు, ఆ ప్రాంతాలు ఎవరెవరు వలసలు పోతారు వాళ్ళందరూ చూసుకొని వచ్చినాడు. ఇప్పుడు ఏమైంది మీకు పనిచేసేదానికి ఆ ప్రాంతంలో? అక్కడ కర్ణాటక బాడు, అక్కడ రాయదుర్గం దగ్గరే ఒక 15 కిలోమీటర్లు ఉంటుంది. రాయదుర్గం నుండి కర్ణాటక కొండలు ఉన్నాయి, ఇట్లా 5 కిలోమీటర్లు ఉంది. అక్కడ కొండ ప్రాంతంలో ఒకటి ఇది కంపౌండ్ వాళ్ళు కట్టడం మంచి పనే కదా అని ఇట్లా మంచి మంచి పనులు కూడా చేయడం లేదు. ఇంకా ఒక విషయం, బళ్ళారి 1953లో మన సగం బళ్ళారి మన హక్కు ఎవరిది? మన రాయదుర్గం ఉంది, అనంతపురం జిల్లాకే. ఇప్పుడు ఎందుకు అది విడిపోయిందంటే 150 సీసెట్లు నీళ్ళు ఇస్తాము, దీన్ని మీకు కాలువ ఇస్తాము, నీళ్ళు ఇస్తాము అని ఒప్పందం వాళ్ళు రాసేసుకున్నారు. ఇప్పుడు ఇస్తున్నారా? మరి ఇవన్నీ ఎంతో మంది ఆలోచన చేసి మనం కూడా దానిపైన పనులు చేయాలి కదా అని మన రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ మనము పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలా. ఇప్పుడు ఈ సమావేశం పెట్టిన దాని గురించి దీని గురించి పనిచేయాలా, మన పార్టీ పనులు చేయాలా, ప్రజల పనులు చేయాలా, మనం అన్ని రకాలుగా పనిచేయాలని మన రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ నేను ఇప్పుడు ఇంతతో ముగిస్తున్నాను.